ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారి పాద పద్మముల కన్నంత శతకోటి నా నమస్కారాలు. వేములవాడ అన్న సంతర్పణ కార్యక్రమం. గురువుగారు ఇక్కడ వేములవాడలో అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని తెలిసి చాలా సంతోషం వేసింది గురువుగారు. ఆ, అలాగే తర్వాత శ్రీకాళ శ్రీశైలం, ఆ, మన కాళహస్తిలో గురువు గారు అక్కడికి రావడం ఆ, చాలా అక్కడికి గురుగారు అన్ఎక్స్పెక్టెడ్ గా ఎవరికి చెప్పకుండా అక్కడికి రావడం చాలా సంతోషం. వారికి అన్ఎక్స్పెక్టెడ్ గా వాళ్ళందరికీ దర్శన భాగ్యం, గురుగారు దర్శన భాగ్యం కలిగింది. ఇక్కడ వేములవాడకి నేను వద్దాం అనుకున్నాను గురుగారు. ఆ వద్దాం అనుకునే లోపల గురుగారు గురుగారు కూడా అనౌన్స్ చేశారు, నేను కూడా వేములవాడకి వస్తున్నాను అని చెప్పేసి. ఆ అది చాలా అదృష్టంగా భావించి ఇక ఎలాగైనా గురుగారు చూడాలని చెప్పేసి ఆ, చాలా దృఢంగా అనుకొని ఎలా అయినా కూడా వెళ్ళి అదే కార్తీక మాసంలో వేములవాడలో ఇక్కడ చేయడం, మళ్ళా తర్వాత గురుగారిని ఆ, దర్శన భాగ్యం, గురుగారు వస్తున్నారు, గురుగారిని చూడొచ్చు అది ఇది అని చెప్పేసి మనసులో తెలియని ఆనందం అవన్నీ అనుకోని చెప్పేసి ఆ అనుకున్నాను గురుగారు. ఎలా ఎలా అనుకుని ఆ పుణ్యక్షేత్రం వెనకాల ఇక్కడ annadanam ఏర్పాటు చేస్తున్నాను. ఇక్కడికి లొకేషన్ షేర్ చేశాను. లొకేషన్ షేర్ చేస్తూనే మేము డైరెక్ట్ ఆ లొకేషన్ చూసుకుంటే డైరెక్ట్ అక్కడికే వచ్చాం గురుగారు. అక్కడికి రావడం రావడం ఆ టెంట్ దగ్గర గురుగారు ఆ, అక్కడనే ఉన్నారు. ఉండటంతోనే గురుగారిని చూసి ఆ, ఒక చాలా అంటే చాలా మనసులో ఆ, ఆ, చాలా ఆనందం వేసి గురుగారు బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. గురుగారు చాలా సింపుల్ గా అనిపించింది. మామూలుగా అంటే వేషధారణ ఆ, ఇంత సింపుల్ గా ఉన్నారు అది ఇది అని చెప్పేసి ఆ, చాలా బాగా అనిపించింది. అలాగే ఇంకా అక్కడ అక్కడ వంట కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. ఆ, మన ఠాగూర్ స్వామి వాళ్ళు, శ్రీమూర్తి వాళ్ళు ఆ, మిగతా పనులు అక్కడ చేస్తున్నారు. ఆ అన్నం రెడీ చేయడానికి, ప్రిపేర్ చేయడానికి ఆ గిన్నెలు అవి ఇవి అక్కడ టెంట్ సామాన్ అది ఇది చేస్తున్నారు. చేసేసి రవీంద్ర స్వామి అక్కడ ఇచ్చిన రూమ్ లో వాళ్ళకు వాళ్ళ శ్రీమూర్తికి కొద్దిగా అనారోగ్యంతోనే వచ్చారు. కొద్దిగా కాపు అది కొద్దిగా నోటితోనే గురుగారిని చూద్దాము, ఇది వేములవాడ అది అని చెప్పేసి కార్తీక మాసంలో అది వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు లగేజ్ పెడదామని చెప్పేసి రూమ్కి వెళ్ళడం జరిగింది. నేను అక్కడనే ఉండేసి అక్కడ ఆ అన్నం ప్రిపేర్ పప్పును అన్నం ప్రిపేర్ చేశారు గురుగారు. ప్రిపేర్కి అయ్యేదాకా అక్కడ చూసుకొని చిన్న చిన్న పనులు ఉంటే అవి చేయడం జరిగింది గురుగారు. చూసుడుతోనే అక్కడ అన్నం పూర్తయింది గురుగారు. అందరు సాధకులు తిననని గురుగారు దగ్గర ఉండి ఆ, వాళ్ళందరూ తినేలాగా అందరం అక్కడ కూర్చొని అక్కడ తిన్నాం గురుగారు. ఇంకొకరు అక్కడ నుంచి దూరంగా చూస్తున్నారు, వీళ్ళు పెడతారా లేదా అని చెప్పేసి వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటే గురుగారే వాళ్ళని పిలిచేసి కావాలా అది ఇది అని చెప్పేసి అని చెప్పేసి వాళ్ళకు ఇవన్నీ అది ఇది అని చెప్పేసి వాళ్ళకు అన్నమును అవి పప్పు అవి వాళ్ళకు ఇవ్వడం జరిగింది గురుగారు. తినండి మీకు ఎంత కావాల్సి అది ఇది అని చెప్పేసి సరిపోతుంది అని చెప్పేసి మొత్తం మనకు పెరుగు అంటే పెరుగు చేపించాము గురుగారు. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిసేపు క్లియర్ అయిపోయింది గురుగారు. అక్కడ అయిపోయిన తర్వాత రూమ్కి ఇంకా అయిపోయింది అంటే కొద్దిగా రిలాక్స్ అయ్యండి, పొద్దుగాల ఇట్లా ఉంటుంది, జూమ్ కాల్ ఉంది కదా అని చెప్పేసి గురుగారు చెప్పడం జరిగింది. తర్వాత అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు తర్వాత అది వాటర్ అవి కట్టేసిన తర్వాత రూమ్కి అక్కడ అనిల్ స్వామి వారి ఫ్యామిలీ, రవీంద్ర స్వామి ఫ్యామిలీలో ఇటు అది రెండు థర్టీన్ ఏ బి అటు మగ సాధకులు ఇటు శ్రీమూర్తులకు ఇటు వాళ్ళు మేము అందరం ఆ రూమ్లోకి వెళ్ళేసినాం గురుగారు. వెళ్ళేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఒకసారి ఇటు బయటికి వస్తుంటే అప్పుడు గురువుగారు అక్కడ రెండు భైరవులతోని వాటికి పెట్టి వారు గురుగారి దగ్గరికి మీది మీదికి వెళ్తున్నాయి అవి. అంటే అవి అంటే ఆడుకున్నట్టు ఆడుకున్నట్టు అవి మొత్తం మీదికి గురుగారికి మీద ఇట్లా ప్రేమతోని ఇలా వెళ్తున్నాయి చూసి గురుగారు అది చూసి నాకు అసలు మామూలుగా ఏంటంటే కొన్ని మీద మీదకి వస్తా అంటే అలా కొరక అంటే వేరే వేరే ఉంటుంటే ఇక్కడ అయితే అవి ఇప్పుడు ఇంట్లో పెంచుకున్న కుక్కలు అయితే ఎంత మీదకి ప్రేమగా ఇట్లా స్పృశంగా అంటే మీది మీదకి ఇట్లా వస్తున్నాయో అవి కూడా అట్లా నచ్చి పశువులతోనే గురుగారు ఇలా చూడడం నాకు ఎందుకు ఆశ్చర్యానికి గురి చేసింది. తర్వాత వాటికి అన్నం పేపర్ ప్లేట్లో అన్నం వాటికి సాకు పెట్టడం జరిగింది. అవి తినేసి దాని తర్వాత రాత్రి జూమ్ కాల్లో గురుగారు ఒకటి అన్న సంతర్పణ కార్యక్రమానికి గురించి ఎవరెవరు వస్తారు, దేవత దేవతమూర్తులు వాటి గురించి గురుగారు చెప్పడం జరిగింది. దాని తర్వాత అప్పటికి ట్వెల్వ్ థర్టీకి అవుతుంది. ట్వెల్వ్ థర్టీ వరకు జూమ్ కాల్ అనేది క్లోజ్ అయిపోయింది. తర్వాత early morning four o'clock అగ్ని సమాధాన కార్యక్రమం ఉంటుందని చెప్పేసి గురుగారు అన్నారు. అందుకని తొందరగా టైర్డ్ అయిపోయాము. అక్కడ మాకు ఇచ్చిన అలాట్మెంట్లో మేము రూమ్లో పడుకున్నాము. పడుకున్నాము.
ఎర్లీ మార్నింగ్ పొద్దుగాలనే అనిల్ స్వామి గారు ముందు ఫస్ట్ లేచి వీళ్ళు ప్రిపేర్ రెడీ అయిపోయింది. తర్వాత ఒకరి తర్వాత ఒకరు లేచి రెడీ అయిపోయి అక్కడికి లొకేషన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ అన్న అన్న సమాధానం కార్యక్రమం అక్కడ గురుగారు నాకు కొబ్బరికాయ కొట్టే అవకాశం నాకు నా పేరు అలా లిస్ట్లో పెట్టారు. అది చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇప్పుడు అందరికీ అవకాశం అనేది గురుగారు ఇచ్చారు. నాకు కొబ్బరికాయ కొట్టే అవకాశం వచ్చింది. కొబ్బరికాయ కొట్టేసి మిగతా అన్నీ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేశాము. అప్పటికి ఇక కార్యక్రమం అనేది స్టార్ట్ అయిపోయింది. కార్యక్రమం అనేది తొమ్మిది తొమ్మిదిన్నర లోపల వంటలు అవి ఇవి అన్నీ చేసి అన్నీ రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయినాక annadanam కార్యక్రమం స్టార్ట్ అయ్యే లోపలనే ఇటు ఎవరి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. అప్పుడు గోవర్ధన్ స్వామి ఇక్కడ పాకెట్ కార్డ్స్ కొన్ని శ్రీమూర్తులకు ఇచ్చారు. తర్వాత నాకు కూడా వాళ్ళకు అటు వెళ్ళండి స్వామి అది ఇది అని చెప్పేసి అంటే మన రవీంద్ర గారి బాబు కిషోర్ స్వామి వాళ్ళ పిల్లలు ఇద్దరు వాళ్ళు కలిసి మేము అటు గుడికి అటు ధర్మగుండం నుంచి అటు పైకి వెళ్ళేసి వాళ్ళ పిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఒక్కొక్కరికి చాలా బాగా పాకెట్ కార్డ్స్ పంచడం జరిగింది. అలాగే పాకెట్ కార్డ్స్ పంచి చాలా తీసుకున్నాయని కూడా అవి క్లియర్ అయిపోయాయి. మొత్తం అన్నీ అయిపోయినాయి. అందరు కూడా చాలా తీసుకున్నారు. కార్డ్స్ మొత్తం అయిపోయినాయి. అయిపోయినాక మళ్ళీ రావడం జరిగింది. వచ్చే లోపల ఇక్కడ అన్న సమాధాన వంటలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యే టైంకి ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పేసి గురుగారు ఎప్పుడుతోనే కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ మన పబ్లిక్ కూడా మనం స్టార్ట్ చేసిన ఒక గంట గంటన్నర లోపల మొత్తం కంప్లీట్ అయిపోయింది. రష్ ఫస్ట్ మెల్లమెల్లగా నుంచి చాలామంది రావడం జరిగింది. అక్కడ పాయసం సేమియా కోసం అయితే బాగా మంది డబుల్ త్రిబుల్ గురుగారి దగ్గర ఉన్నట్ల కొద్దిగా గురుగారు పక్కన ఉన్నారు, కొద్దిగా టెన్షన్ టెన్షన్ అని అయినా కూడా తొందరగా కానీ అనేది అని చెప్పేసి అనుడు అక్కడ జరిగింది. చాలా తొందరలోనే అక్కడ పబ్లిక్కి ఇక్కడ మనం పెట్టిన తొందరలోనే గంట గంట లోపల మొత్తం ఒక తొమ్మిది వందల వెయ్యి మంది దాకా దగ్గర దగ్గర వారికి అన్న సమాధానాన్ని మనం చేయడం జరిగింది. అలాగే మిగతా వారు కూడా వచ్చేసి వెనుకకు ఏమన్నా ఉందా ఏమన్నా ఉందా అని ఇంకా పెట్టండి పెట్టండి అని చెప్పేసి చాలా మంది వాళ్ళు అడగడం జరిగింది. అలాగే మేము కొంతమంది అటు అయిపోయినాక అవి అవి వాచ్ చేయడానికి, బోల్డ్ వాచ్ చేయడానికి వెళ్ళినప్పుడు వెనుక కొంతమంది చాలా బాగున్నాయి అది ఇది అని చెప్పేసి వాళ్ళు అనడం నాకు చాలా ఆనందం వేసింది. వంటలు అయితే చాలా బాగుంది. రాజేష్ గారు చాలా బాగా ఇంతకుముందు దానికి ఇప్పటికీ ఇప్పుడు కంప్లీట్గా అంతకుముందు నేను చూసిన వాటికి ఇప్పుడు నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అంటే నేను తెలిసి అంతకుముందు మన వెజిటేబుల్ కుర్మాను ఆలు కర్రీ, ఒకటి అది స్వీటు తీయటన్నం తీయటన్నం ముందు మన పెరుగన్నం, ఇవి మాత్రం ఉండేది ఫస్ట్. ఇప్పుడు పులిహోరను మన పెరుగన్నం, మళ్ళీ తర్వాత పాయసం అనేది కొత్తగా చేశారు. పాయసం చాలా బాగా వచ్చింది. రాజేష్ రాజేష్ స్వామి గారు చాలా బాగా చేశారు. వంటలు చాలా అద్భుతంగా వచ్చాయని వాళ్ళు అనుకోవడం, చాలా కాంప్లిమెంట్ వచ్చాయి. వెనక నుంచి వాళ్ళు అనుడు తిన్న వాళ్ళు వాళ్ళు అటు మనం పోయినప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు. చాలా ఆనందం వేసింది. వంటలు చాలా బాగా అయిపోయాయి, చాలా బాగుంది అని చాలా మంది అన్నారు అక్కడ. అలాగే చాలా తక్కువ టైంలోనే ఎక్కువ మందికి మనం చేసేసి మిగతా అయిపోయినా కూడా చాలా మంది ఇంకా వచ్చి అడగటం, లేదమ్మా అయిపోయింది అది అని చెప్పడం కొంచెం చెప్పేసి అయిపోయింది. అయిపోతూనే తొందర తొందరలోనే మళ్ళా ఇంకా మొత్తం ఖాళీ చేసేసి ఆ టెంట్ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళా బోర్లు కూడా క్లీన్ చేసి ఇక్కడ క్లియర్ చేసుకొని మళ్ళా మనం ఇక్కడ గురువు గారితో మాట్లాడదే ఉంది అని చెప్పేసి వారు అనుతోనే అక్కడ ఆ రూమ్ దగ్గర గెస్ట్ హౌస్లో అక్కడికి ఉండేసి గురుగారు చూసి కొద్దిగా గురుగారు చెప్పండి అని చెప్పేసి గురుగారు అందరితోనే టైం ఇచ్చి మాట్లాడడం అక్కడ చాలా ఆనందం వేసింది. మళ్ళీ తర్వాత పర్సనల్ కూడా గురుగారిని పర్సనల్గా కలిసేవారు మాట్లాడండి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాగే గురుగారు గురుగారు చాలా ఓపికగా టైం తీసుకొని సాధకులకు ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్కి ఒక ఇంక అయిపోయిన తర్వాత కొద్దిగా రవీంద్ర స్వామి వాళ్ళ శ్రీమూర్తి గారు కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు వెళ్దామని చెప్పేసి, అబ్బా దర్శనం కాలేదు కదా, దర్శనం చేస్తే బాగుండు ఇక్కడ దర్శనం అది అనుకున్నాం. కొద్దిగా ఇంకా సరే బాగాలేదు కదా ఎందుకని చెప్పేసి వెళ్దాం స్వామి అని చెప్పేసి అనడంతోనే గురుగారికి ఇక్కడ చెప్పేసి వెళ్తున్నాం అని చెప్పేసి అక్కడ తోటి సాధకులకు చెప్పేసి ఇంకా మనం వెళ్తున్నాం బయలుదేరా అని చెప్పేసి అక్కడ బయలుదేరడం జరిగింది. గురుగారు వెళ్ళేసి అక్కడ ఇక్కడికి వచ్చేసరికి అక్కడ ఫోర్కి ఏమో బయలుదేరినాం. ఇక్కడ సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఇక్కడికి రీచ్ అయినాం గురుగారు. ఒకటి ఏంటంటే దర్శనం అయిపోతే ఇంకా సంపూర్ణంగా ఉంది కానీ కొద్దిగా వాళ్ళకు బాగాలేదని చెప్పేసి అనడంతోనే ఇంకా సరే అని చెప్పేసి అనిపించింది గురుగారు. మొత్తానికైతే వేములవాడ కార్తీక మాసంలో ఇక్కడ వేములవాడలో పెట్టడం ఆ మనకు దగ్గర ఉన్న ఏరియాలో పెట్టడం నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే గురువుగారు ఇక్కడికి వచ్చి గురుగారిని చూడడం, సెకండ్ గురుగారు గురుగారి ఆధ్వర్యంలో మనం చేయడం ఇంకా ఆనందం వేసింది. గురుగారిని ప్రత్యక్షంగా వేములవాడలో కార్తీక మాసంలో అక్కడ అన్నదాన సందర్భంలో గురుగారి దగ్గరుండి మనము అంటే అన్న సంతర్పణ కార్యక్రమానికి అక్కడ పార్టిసిపేట్ నేను కూడా ఒక భాగమైనందుకు నాకు చాలా ఆనందం వేసింది. మళ్ళీ తర్వాత గురుగారు అక్కడ కూర్చొని టైం ఇచ్చారు అందరికీ, ఏదైనా మాట్లాడండి క్వశ్చన్ కానీ ఆన్సర్ కానీ. మళ్ళీ తర్వాత పర్సనల్ కూడా గురుగారు టైం ఇచ్చారు ఒక్కొక్కరికి. ఈ విధంగా వేములవాడ అన్న సంతర్పణ కార్యక్రమం నాకు చాలా ఆనందం వేసింది గురుగారు. ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు గురుగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటాను గురుగారు. నా యొక్క భావం గురుగారు.
ఉమ్, మామూలుగా అయితే నీ పరిస్థితిని బట్టి నీకు జాబు ఇబ్బంది కానీ ఫైనాన్షియల్ ఇబ్బంది కానీ అసలు రావడానికి అంటూ కుదరదు ఎక్కడ. కానీ ఇది ఎలా మేనేజ్ చేసుకున్నావు? దగ్గరైనా సరే మళ్ళీ డ్యూటీ లీవ్ అని కానీ ఇవన్నీ కానీ ఎలా కుదుర్చుకొని ఎలా వచ్చావు? అసలు ఎందుకు వచ్చావు?
గురుగారు వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు కొద్దిగా లీవులు ఇస్తలేరు గురుగారు. అయితే నేను యాక్చువల్లీ ఏంటంటే నేను ఒక టూ డేస్ పెడదాం అనుకున్నాను. ఎందుకంటే మీరు వస్తున్నారు కాబట్టి ఒక గురువారం పెట్టుకొని, చలికాలం కాబట్టి గురువారం పెట్టుకొని నేను టెన్ లెవెన్కి రీచ్ అయినా కూడా అక్కడికి, అంటే నేను యాక్చువల్ ఏంటంటే బస్సులు అంత ఇప్పుడు బస్సులు డైరెక్ట్ లేవు గురుగారు. ఇక్కడ నుంచి జగిత్యాల మళ్ళా బస్ కన్వీన్స్ లేదు, జగిత్యాల నుంచి వేములవాడ. సరే బైకింగ్ మీద పోదాము, ఒక వన్ టెన్ కిలోమీటర్స్ వస్తుంది గురుగారు ఇక్కడ నుంచి మంచిర్యాల నుంచి నూట పది కిలోమీటర్ నూట ఇరవై అట్లా వస్తుంది. అయితే అనుకున్నా కదా శుక్రవారం శనివారం టూ డేస్ పెడితే ఆదివారం వస్తుంది, శుక్రవారం కూడా లీవ్ పెడదాం. శుక్రవారం లీవ్ పెట్టేసి ఒక టెన్ లెవెన్ వరకు స్టార్ట్ అయినా కూడా ఆఫ్టర్నూన్ వరకు అక్కడికి రీచ్ అవుతాం. అక్కడ ఆఫ్టర్నూన్ రీచ్ అయిపోతే అక్కడ ఉందాము, మనకు ఉన్నట్టు ఉంటుంది, ఏదన్నా కూడా మనకు టైర్డ్నెస్ ఉండదు, వర్క్ చేసుకొని వస్తే టైర్డ్నెస్ అని ఉండదు అని చెప్పేసి శుక్రవారం శనివారం పెడదామంటే ఆ టూ డేస్ మళ్ళీ సండే వస్తుంది. కానీ అది అది లీవ్ రిజెక్ట్ అయిపోయింది గురుగారు, ఓన్లీ వన్ డే అని చెప్పేసి. అంటే ఇంకా శుక్రవారం ఇట్లుందని దగ్గరనే ఫీల్డ్ అనేది లాంగ్ పడలేదు గురుగారు, ఒక దగ్గరనే పడింది. దగ్గరనే పడితే నేను తొందర తొందరనే ఎర్లీ మార్నింగే వర్క్ చూసుకొని నేను మధ్యాహ్నం వరకు ఒక టూ ఓ క్లాక్ వరకు ఇంటికి వచ్చే అవన్నీ చదువుకొని సామాన్ రెడీ చేసుకొని ఒక త్రీ థర్టీ వరకు అన్ని కంప్లీట్ చేసుకొని బయలుదేరాను గురుగారు. ఎందుకంటే రవీంద్ర స్వామి గారు అక్కడ వెయిట్ చేస్తారు అది ఇది అని చెప్పేసి అది రెడీ చేసుకొని ఎట్లా ఇంకా మనం ఫోర్కి వెళ్ళినా కూడా సిక్స్ థర్టీ సెవెన్ వరకు అక్కడికి రీచ్ అవుతాం, చలి కాకముందు నైట్ వరకు చూద్దాం అది ఇది అనుకున్నాం. ఇట్లా అనుకొని ఇట్లా ఇంకా మనకు ఒక టూ డేస్ అనుకుంటే వన్ డే కుదిరింది గురుగారు.
అలా మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ మీరు వస్తున్నారు ఒకటి, మళ్ళా ఇక్కడ మనకు దగ్గర పుణ్యక్షేత్రము వేములవాడ. అంటే ఇక్కడ మాకైతే ఇక్కడ వేములవాడ కొండగట్టు, ఇక్కడ ధర్మపురి, గూడెంగుట్ట, ఇవి అదే ఒకటే రూట్ గురుగారు. ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి మేము ఎక్కువ రెగ్యులర్గా పోయేదంటే కంపల్సరీ వేములవాడ కొండగట్టు. ఇది ఈ పుణ్యక్షేత్రం మనకు తెలిసిన పుణ్యక్షేత్రంలో ఇక్కడ అన్న సందర్భాన ఇంకా చాలా సంతోషం వేసింది గురుగారు. కంపల్సరీ వెళ్ళాలి అని మనసులో అనుకున్నాను గురుగారు. మళ్ళీ అదొకటి మీరు ఒకటి వస్తున్నారని చెప్పేసి ఇంకా ఎట్లయినా ఏదైనా కూడా ఇచ్చినా ఇవ్వకున్నా ఎట్లయినా కూడా కంపల్సరీ వెళ్ళాలని మనసులో అనుకొని, వాళ్ళు కూడా ఏమనలేదు, లీవ్ ఒక టూ డేస్ అంటే వన్ డే ఇచ్చిండ్రు, సరే ఎట్లయినా మేనేజ్ చేసుకుందాం అది ఇది అని చెప్పేసి చెప్పాను. వాళ్ళకి చెప్పాను ఆఫీస్ నుంచి, వాళ్ళు కూడా ఓకే అని శాంక్షన్ చేశారు. లీవ్ శాంక్షన్ చేసుడుతోనే ఇంకా దేవుని దయ, అమ్మవారి దయ, గురుగారి దయ వల్ల మనకు ఒకటి వచ్చింది ఆపర్చునిటీ అని చెప్పేసి అది రావడం జరిగింది గురు. అంతా అమ్మవారి దయ, గురుగారి దయ మనకు శాంక్షన్ అయిపోయి అక్కడ ఆ ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు లాస్ట్ ఇయర్ జనవరిలో కొమరెల్లి అన్న సంతర్పణ కార్యక్రమం, దాని తర్వాత అమరావతి, దాని తర్వాత ఇప్పుడు శ్రీశైలం, తర్వాత ఇంకా ఏప్రిల్ నుంచి అప్పుడు వారణాసి, అవి ఇవి కొద్దిగా ఇబ్బంది స్టార్ట్ అయిపోయింది. ఎటున్నా కూడా ఇంకా రాలేకపోయాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకా మ్యాక్సిమం ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది గురుగారు. ఇప్పుడు డిసెంబర్ కాక ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మీరు అంటే గురుగారు రావటం, అక్కడ వేములవాడలో చేయటం అన్ని కలిసి వచ్చినాయి గురుగారు. ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాం గురుగారు.
నీ ఇక ఇబ్బందులు చూసేసి రాజన్న దగ్గర నీ దగ్గరే పెట్టించినట్టు అయితే అన్న సందర్పణ ఎట్లా రాలేకపోతున్నా అని చెప్పేసి.
ఆ, గురు అవునవును గురుగారు. అది నాకు నిజంగా ఇప్పుడు వాస్తవానికి నిజంగా గురుగారు ఇప్పుడు గురు మేము అక్కడ టెంట్ దగ్గరనే అక్కడ మీరున్నారు గురుగారు. ఆల్రెడీ ఏంటంటే మీరు ఆల్రెడీ కీ ఇచ్చారు కదా గురుగారు. అక్కడ అనుకోకుండా ఇప్పుడు కాళహస్తి ఆ, అక్కడికి వెళ్ళడం జరిగింది అని చెప్పేసి మీరు అన్నారు. ఆ ఫోటోల్ని నేను ఇంకా గూగుల్ ఫొటోస్లో అది లింక్ ఇచ్చారు కదా గురుగారు అందరికి. ఆ ఫోటోలో ఇంకా ఎతకడం స్టార్ట్ చేశాను గురుగారు. ఇక్కడ ఇప్పుడు మన peetham సాధకులు వీళ్ళు కాకుండా మనకు ఎవరు ఉన్నారు ఏంటి, గ్రూప్ ఫోటోలు అయితే లేరు గురుగారు. అబ్జర్వ్ చేసుకుంటున్నాను అక్కడ. అప్పుడు చూశాను గురుగారు ఫొటోస్లో.
మొదటగా అక్కడ ప్రత్యక్షంగా చూసినప్పుడు నీ కలిగిన అనుభవం ఏంటి? అసలు ఏమన్నా చెప్పాలనుకున్నావా? అసలు ఏం జరిగింది అక్కడ నీ మనసులో కానీ అక్కడ?
అంటే మంచి మనసులో అంటే చాలా అన్- అనిపించింది గురుగారు. గురుగారిని చూడటంతోనే మొత్తం ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోయింది గురుగారి. మళ్ళీ తర్వాత టెన్షన్ అయిపోతుంది, భయం భయం అనిపిస్తుంది గురుగారిని ఏం మాట్లాడితే. గ్రూప్ లో జరిగే డిస్కషన్ కి ఇప్పుడు అక్కడ చూసిన అంటే గురుగారిని లైవ్ గా చూసి అక్కడ మీరు చిన్నగా ఏ విషయంలోనూ కూడా నాకు పాజిటివ్ అంటే ఎక్కువ ఎవరిని ఇట్లా ఉమ్, అక్షింతలు కానీ ఏది నాకు ఏం అనిపించలేదు గురుగారు. కొద్దిగా అన్న సంతర్పణ అక్కడ కొద్దిగా ఆ, తొందరగా కానివ్వండి అని చెప్పేసి అన్నారు. తొందర తొందరగా కానివ్వండి అక్కడ మందాగుతంలో అది ఇది అని చెప్పేసి అన్నారు. మధ్యలో ఆయన ఒక ఆయన ఒక సారు ఆయన ఎవరు అన్నం లేదా అది ఇది అంటే అక్కడ కొద్దిగా అంతే తప్పించి మీరు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత మామూలుగా అంటే అంత ఎక్కడన్నా ఎవరినన్నా ఏమన్నా అక్షింతలు పడతాయి కావచ్చు అని అనుకున్నాను గురుగారు.
తర్వాత అక్కడ ముందు రోజు రాత్రి అక్కడికి రాగానే భైరవులు కానీ భోజనాలు వండించాము. అసలు మీరు తిన్నారో తినలేదో నేను చూడలేదు. అసలు ఎలా అనిపించింది ఆ వాతావరణంలో అలా అందరూ అందరికి ఒక గ్రూప్ గా కూర్చొని భోజనాలు వడ్డించుకొని తినటం కానీ వండుకోవడం కానీ, తర్వాత భైరవులు అక్కడ జరిగిన విషయాలు కానీ, అంటే భైరవులు మామూలుగా ఒక వేరేది ఒకటి వచ్చిందంటే భయపడిపోయి వణికిపోతా ఉంటారు.
తిన్నాను, తిన్నాను.
ఆ మూడు వచ్చేసి మీద మీద పడిపోయినాయి.
అదే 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 గురుగారు, అదే నాకు వంద అవునవునవును గురుగారు. అంటే ఒక మనం ఇంట్లో ప్రేమగా పెంచుకున్న ఆ, భైరవులు ఎట్లా మనకు మీదకి వచ్చి ఇట్లా స్పృశిస్తాయో అక్కడ మీ ముందు నేను వచ్చేటప్పుడే చూస్తున్నా మీది మీదికి ఇట్లా వస్తున్నాయి అని చెప్పి. ఎందుకంటే అక్కడ కొన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం గురుగారు, బయట ఉన్నాయి కొద్దిగా ఆ మీదకి వచ్చి పట్టుకోవడం కొరకడం ఇంకా అది కొద్దిగా ఆ, అని చెప్పేసి ఇప్పుడు అవి మనం ప్రేమతో పెంచిన భైరవులు ఎట్లా చేస్తాయో అట్లా చేసినాయి. అక్కడ నాకు కొద్దిగా ఇంకా గురువుగారికి పవర్ అనేది ఏంటిది అనేది కొద్దిగా నాకు ఇంకా లైవ్ గా కొద్దిగా చూసినట్టు అనిపించింది. గురుగారిలో ఉన్న దివ్య శక్తి అనేది వాటిని ఎంత అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు మన ఆ, శక్తి అనేది వాటికే తెలుస్తుంది కానీ గోవులు కానీ ఇప్పుడు మనకి భైరవులకు కానీ కొన్ని వాటికి ఆ భూత శక్తి అనేది వారికి తెలుస్తుంది అని నాకు అనుకుంటున్నాను గురుగారు. ఆ మీలో ఉన్న శక్తిని గ్రహించి అవి మీతో ఇట్లా చేశాయని చెప్పేసి మీ యొక్క శక్తి గురుగారి యొక్క శక్తి మామూలు శక్తి కాదు, వాటి ఇట్లున్నాయని చెప్పేసి.
ఎన్ని అన్న సందర్భాలకు వెళ్ళావా ఇప్పటికి? ఇప్పటికి ఎన్ని అన్న సందర్భాలు నీది?
నాది ఇది మూడోది గురుగారు. అమరా మన కొ- కొమరవెల్లి, అమరావతి, ఆ, ఇప్పుడు వేములవాడ గురుగారు. ఇంకా శ్రీశైలం అంటే
గత అన్న సందర్భానికి, గతంలో గురువు గారు రాని అన్న సందర్భానికి ఈ అన్న సందర్భానికి తేడా ఏంటి?
ఆ, చాలా బాగా తేడా ఉంది గురుగారు. గతంలో ఏంటంటే అప్పుడు మేము అంటే ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ లో ఉండి అంటే వెనక నుంచి నడిపించేవారు గురుగారు. దగ్గరుండి ఇది కాదు ఇది ఇట్లా అని చెప్పేసి మీరు వెనక గైడెన్స్ డైరెక్షన్స్ ఇస్తా అంటే మేము ఇట్లా అని చెప్పేసి ఎవ్రీ సెకండ్ మీకు కాల్ చేసి కాల్లోనే వండుకుంటూ మీరు అక్కడ స్టార్టింగ్ నుంచి అయిపోయేదాకా వెనక మీ గైడెన్స్ ద్వారా ఎట్లా ఏంటిదని చెప్పేసి మనం దగ్గరుండి మీ గైడ్లైన్స్ ఫాలో అవ్వకుండా మనం చేయడం జరిగిందంటే ఇక్కడ అంటే డైరెక్ట్ మీరు ఆ, గురుగారు ఉండడం వల్ల అన్ని చకచక ఇంక గురుగారి దగ్గరనే ప్రతిదీ మీరు ఇంకా దగ్గరుండి చూసుకోవడానికి గురుగారు ఉండడం వల్ల ఇంకా అది ఇంకా సు- చాలా సులభం సులభం అయింది గురుగారు. సులభం అయిపోయింది. అందరూ కూడా ఎవరి పనిలో వారు ఉండేసి ఇంకా ఎక్కువ ఆ, ముచ్చట్లుగా అంటే పని మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టేసి చాలా ఇంకా గురుగారు ఉన్నారని ఇంకా పని ఇంకా తొందరనే అయిపోయిందని నా అభిప్రాయం గురుగారు. చాలా తొందరగా ఎవరికి ఇచ్చిన పని వాళ్ళు.
వంటలు ఎలా కుదిరినాయి గతంలోనికి ఇప్పటికి? వంటలు ఎలా కుదిరినాయి? టేస్ట్ ఎలా ఉంది?
గతంలో ఆ, ఆ, గురుగారు ఇప్పుడు మనం కొమరవెల్లిలో అమరావతిలో నేను చూసినప్పుడు మనకు ఈ పెరుగన్నం, ఆ, స్వీటు, ఆ, తీయటన్నం, ఆ, స్వీటును మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆ వెజిటేబుల్ను ఆలు కుర్మా, ఇవి మనకు అక్కడ ఇక్కడ ఇవి కామన్ గురుగారు. ఇక్కడ చూసుడుతోనే ఇప్పుడు మనకు ఇక్కడ పులిహోర చేంజ్ అయిపోయింది గురుగారు కంప్లీట్. పులిహోరను ఈ పాయసం, అది సెమ్యా సెమ్యా అనేది ఆ, ఇప్పుడు కంప్లీట్ చేంజ్ అయిపోయింది గురుగారు. వన్ థింగ్ ఏంటంటే అప్పుడు ప్రీవియస్ కున్న ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ఇయర్ కున్న ఇప్పుడు ఇప్పుడు జరిగిన అన్న సందర్భ కార్యక్రమానికి కంప్లీట్ రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ అన్ని కట్టుబాట్లు, మళ్ళీ తర్వాత వంటలలో క్యాప్స్, ఆ మాస్క్స్ మొత్తం కంప్లీట్లీ మొత్తం rules and regulations complete change అయిపోయినాయి గురుగారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఇచ్చిన పనులు వాళ్ళు అంత ముందు అంటే ఉన్నాయి గురుగారు, అంత అంత ఆ ట్రై- అంటే అంత కట్టుదిట్టంగా కాకుండా ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఫుల్ స్ట్రిక్ట్గా అయిపోయినాయి గురుగారు. ఆ, ఇది రెగ్యులేషన్స్ అవి ఇవి ఎవరిది అయినా కూడా కంపల్సరీ కంప్లీట్ డిఫరెన్స్ అనిపించింది. ఇంతకుముందు జరిగిన అన్న సందర్పణ కార్యక్రమం ఇప్పుడు జరిగిన అన్న సందర్పణ కార్యక్రమం అనేది టోటల్లీ డిఫరెన్స్ గురుగారు కంప్లీట్.
ఓకే. తర్వాత వడ్డన వడ్డన కూడా చాలా తక్కువ మంది వచ్చారు ముందు.
ఫస్ట్ విషయానికి వస్తే చాలా బాగా వచ్చాయి గురుగారు.
తర్వాత అంత తక్కువ టైంలో ఎలా అనిపించింది? గత కొమరవెల్లిలో కూడా అలానే అయిపోయింది. దగ్గర దగ్గరగా వన్ వన్ అవర్ కన్నా ఒక్క పావు గంట అటు ఇటుగానే అయిపోయింది. మొదటగా అక్కడ కూడా జనం లేరు.
అవును గురు.
ఇప్పుడైతే మీరు మొదలు పెట్టారు, ఒక్కసారికి వచ్చి గుంపు మామూలు గుంపు పడలేదు మొత్తం.
స్టార్టింగ్
ఆ ఒక కోతుల గుంపు వచ్చి మీద పడితే అట్లా పడ్డాయి, అట్లా పడ్డారు. కొమరవెల్లిలో నలిగిపోయారు ఆ రోజు. ఆ ఇక్కడ కూడా సేమ్ అలానే ఇక్కడ కూడా జరిగింది.
సేమ్ అట్లనే ఉంది ఇప్పుడు ఇప్పుడు
కానీ ఇక్కడ అంత మీద పడ్డా కానీ కంట్రోల్ చేసుకొని కొంచెం బయటపడ్డారు. అక్కడ కంట్రోల్ చేసుకోలేకపోయారు, చాలా ఇబ్బంది పడ్డారు.
ఆ, అవునవును గురు.
ఆ వడ్డన ఎలా అనిపించింది అక్కడికి ఇక్కడికి కానీ మీరు అనుభవించిన వాటిలో?
ఇప్పుడు అక్కడ అంటే బాగా ఇబ్బంది అయిపోయింది గురుగారు. అక్కడ బాగా ఇబ్బంది అయిపోయింది. ఆ పాపం మన సాధకులు కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ అంతా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అంతా ఆ, ఇబ్బంది అంటే అక్కడ దాంతో పోలిస్తే ఇక్కడ మనకు అంత ఇబ్బంది అనేది ఇప్పుడు తొందర తొందర ఇప్పుడు మనం స్టార్ట్ చేసేసి దానికన్నా కొద్దిగా బెటర్ అనిపించింది ఇక్కడ. ఇప్పుడు అంతమంది వచ్చినా కూడా అక్కడ తొందర తొందర ఇంకా మూవ్ అక్కడ అక్కడ ఆగుతుంది. ఇప్పుడు మీరు అక్కడ గురుగారు అక్కడ లైవ్ ఉండి అక్కడ ఆగుతుంది, అక్కడ స్టక్ అయిపోయింది. ఇటు వచ్చిన వాళ్ళు ఇటు సెమ్యా కాడ ఇటు తొందరగా వెళ్ళిపోతుంది, అక్కడ ఆగకుండా తొందర ఇప్పుడు మీరు చెప్పేసి అక్కడ ఇద్దరు వడ్డన కాడ కూడా ఇద్దరు అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు చేసేసి తొందర క్లియర్ కాకుండా ఎక్కువసేపు ఎక్కువసేపు ఆ, మన స- వాళ్ళు భక్తులు వాళ్ళు అన్న సమాధానం కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు భక్తులు వాళ్ళకు ఎక్కువ టైం లైన్లు ఉండకుండా తొందర ఇక్కడ మీరు ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఆగింది, ఎక్కడ అక్కడ క్లియర్ చేయండి అది ఇది అని ప్రతి మీరు అబ్జర్వేషన్ చేసుకుంటే అక్కడ తొందరగా కానివ్వండి, అక్కడ ఎందుకు ఏంటిది అనేది చూసుకుంటా లైన్లు ఉండేసి తొందరగా క్లియర్ చేసుకుంటే మనం తొందర తొందర చేసినాము. ఆ తొందర తొందరలో మనకు విత్ ఇన్ ఇప్పుడు మామూలు టైం కంటే మనకు తొందరనే అది క్లియర్ అవుతుంది గురుగారు. ఇక్కడ మనం చూసుకొని మనకు ఇప్పుడు అక్కడ ఆగింది అక్కడనే మనం అక్కడ లేట్ చేయకుండా అక్కడ క్లియర్ చేసుకొని క్యూ లైన్ తొందర ఎట్లా క్లియర్ చేసేది అక్కడ చూడండి తొందర ఏంటంటే అది ఇది అని చెప్పేసి మీరు అబ్జర్వేషన్ చేసి అక్కడ తొందరగా ఫాస్ట్గా ఇంకా గురుగారు ఉన్నారని చెప్పేసి మనం కూడా ఫాస్ట్ ఫాస్ట్ చేసి ఆ లైన్ క్యూ అనే దాన్ని మనకు ముందుకు పోగొట్టి మనం తొందరగా క్లియర్ చేసుకున్నాం గురుగారు. అంతా ఇప్పుడు కొమరవెల్లితో పోలితే ఇక్కడ అంతా పెద్ద మీరు ఉన్నారు కాబట్టి అక్కడ మనకి ఎక్కడ అని చెప్పేసి మనకు తొందర ఇక్కడ అయితే ఇప్పుడు అయిపోయింది అన్నదాన సంతర్పణ కార్యక్రమానికి గురుగారు వచ్చారు, అయిపోయింది కార్యక్రమం అయిపోయింది. ఇంకా ఎవరి దానిలో అది ఇది అని చెప్పేసి మనకు ఇప్పుడు మనకు అంతకుముందు అయిపోతే ఇంకా ఇప్పుడు ఎవరి సామాన్ అటు ఇచ్చేసి ఇంకా దూరం ఉన్న వాళ్ళు తిరుగు ప్రయాణానికి వెళ్ళారు. ఇంకా గురుగారు అక్కడికి ఉండేసి చెప్పేసి గురుగారు వచ్చారు కాబట్టి అక్కడ హాల్ తీసుకొని అందరిని అక్కడ గ్యాదర్ చేసుకొని అందరు అక్కడ కూర్చొని చెప్తున్నా గురుగారు అంత టైం ఇస్తారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు గురుగారు. ఎందుకంటే గురుగారు ఉన్న బిజీ షెడ్యూల్లో మళ్ళీ అటు ఎట్లా అని చెప్పేసి సాధకులతోనే అంత అక్కడైనా కూడా మళ్ళా ఆ, గురుగారు చాలా సున్నితంగానే అడిగిన ప్రశ్నలకు అక్కడ టైం తీసుకొని మంచిగా అక్కడ అయ్యప్ప స్వాములు అయిన ఒక ఆయన మన పీఠంలోని ఆ, అంతకుముందు ఉన్నారని చెప్పేసి ఆయన వాళ్ళు అచ్చుతోనే కొద్దిగా డౌట్ వచ్చింది, వాళ్ళు ఎందుకు వచ్చారు అది ఇది అని. అప్పుడు మీరు చెప్పారు ఇంతకుముందు మన సాధకుడే ఒకప్పుడు అది ఇది అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్లు అడుగు మెయిన్ మెయిన్ ప్రిఫరెన్స్ అయితే మనకు మన సాధకులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి మనకు టైం తీసుకొని అంత టైంలో కూడా మీకు ఏదైనా ఉన్నా ఏదున్నా కూడా చెప్పడానికి మీరు ఆ టైం తీసుకొని అన్ని విషయాలు చక్కగా తెలియని విషయాలు ఇంకా కొద్దిగా, ఎందుకంటే ఇప్పుడు మన కాల్లో మాట్లాడింది లైవ్గా మాట్లాడి మన దగ్గరుండి గురుగారికి తీసుకున్నది చాలా మనకు ఆ ఒక మెమరీ లెక్క ఉంటుంది మనకు ఆ సన్నివేశం అనేది. ఇప్పుడు మనం రికార్డింగ్లో ఇప్పుడు ఏదైనా ఉంటే మీరు ప్రతిదీ ఇప్పుడు రికార్డింగ్ చేసి మన గ్రూప్లో అది ఇది చేస్తున్నారు. గురుగారు ఆధ్వర్యంలో ఉండి కొన్ని విషయాలు దగ్గరుండి మనం విన్నది అదొకటి ఒక ఫీలింగ్ అనేది మనకు ఒక మెమరీ లాగా ఉంటుంది గురుగారు. మీతో జరిగినప్పుడు వేములవాడ కార్తీక మాసంలో వేములవాడ అన్న సందర్భంలో గురుగారిని చూడను, గురుగారితో టైం స్పెండ్ చేసు ఒకటి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరికీ ఒకటి మెమరీ లాగా ఉంటుంది లైఫ్ లాంగ్ ఉన్నంత వరకు. అది చాలా బాగా అనిపించింది గురుగారు. మీరు ఎవరికున్నా కూడా ఏది సమాధానాలు ఉన్నా కూడా దానికి ఆన్సర్లు అన్నీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అక్కడ ఇచ్చింది కాకుండా కొంతమంది ఇబ్బంది పడతారని మళ్ళీ సెకండ్ పర్సనల్గా కూడా తీసుకొని టైం తీసుకొని కూడా మీరు సమాధానాలు కొంతమంది పర్సనల్ ఏమన్నా ఉంటే వారికి అవి చాలా టైం తీసుకొని కూడా మీరు చెప్పారు గురుగారు. ఆ ఇంకా బాగా టైం తీసుకొని మన కోసం ఆ peetham సాధకుల కోసం మీరు చాలా చక్కగా వివరించారు గురుగారు. చాలా సంతోషం వేస్తుంది గురుగారు.
మాట్లాడటం.
ఇదైతే.